Hi, welcome to A N R Tutorials. Okay, hi, welcome to A N R Tutorials. ఎలా ఉన్నారు? సో మనకి గ్రూప్ డి notification వచ్చింది, అందరికీ తెలుసు మీకు. సో దీంట్లో ఏ జోన్ నుంచి మీరు అప్లై చేయాలనుకుంటున్నారు, దీనిపైన మీకు ఏమైనా అవగాహన ఉందా? ఒకవేళ ఉంటే పర్లేదు, ఒకవేళ లేకపోతే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఒక మంచి అవగాహన వస్తుంది. సో దీంట్లో ఏ జోన్కి అప్లై చేయాలనేది మీ యొక్క వ్యక్తిత్వాల పైన, అదేవిధంగా మీ యొక్క ప్రస్తుత రెసిడెన్స్ పైన, అదేవిధంగా మీ యొక్క స్ట్రాటజీ స్టడీ స్ట్రాటజీ పైన ఆధారపడి ఉంటుంది. సో దీన్ని ఆధారంగా చేసుకుంటే మీరు ఏ జోన్ నుంచి అప్లై చేయాలని చెప్పి నేను బెస్ట్ త్రీ సజెషన్స్ ఇవ్వగలుగుతాను. సో ఈ త్రీ సజెషన్స్లో నుంచి నేను చెప్పింది విన్న తర్వాత మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో మీ ఇష్టం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది చేయకూడదు అనేది ఫస్ట్ చూద్దాం. ఎక్కడైతే తక్కువ కట్ ఆఫ్ ఉంటుందో, పోయినసారి కట్ ఆఫ్ చూసుకొని నేను గతంలో కూడా మొన్న రీసెంట్గా జరిగిన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు కూడా అన్ని నోటిఫికేషన్లకి స్టూడెంట్స్కి ఇదే విధంగా నేను గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ గైడెన్స్తోనే చాలామంది సక్సెస్ అయ్యి వాళ్ళు అనుకున్న ప్లేసులలో జాబ్ సాధించుకున్నారు. సో కాబట్టి మీకు కూడా నేను సజెషన్స్ ఇస్తున్నాను, ఇది తీసుకోవాలా వద్దా అనేది మీకే వదిలేస్తున్నాను. నేను చెప్పే దాంట్లో ఎంతవరకు పర్ఫెక్ట్ ఉందనేది మీరు ఆలోచించుకోండి. కావాలంటే ఇంకొక సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకొని మీరు ప్రొసీడ్ అవ్వండి. సో ఏది చేయకూడదు అంటే ఎక్కడ ఎక్కువ కట్ ఆఫ్ ఉందో, సారీ ఎక్కడ తక్కువ కట్ ఆఫ్ ఉందో అక్కడి నుంచి చేసుకుంటా అనేది మాత్రం పెద్ద పొరపాటు అవుతుంది. మీరు గతంలో కొన్ని రిజల్ట్స్ చూసుకున్నట్లయితే పోయినసారి తక్కువ కట్ ఆఫ్ ఉన్న చోట ఆ నెక్స్ట్ ఇయర్ అక్కడ ఎక్కువ కట్ ఆఫ్ ఉంది, ఎక్కువ కట్ ఆఫ్ ఉన్న చోట తక్కువ కట్ ఆఫ్ ఉంది. సో కట్ ఆఫ్ ఆధారంగా మాత్రం వెళ్ళకండి. ఇది ఒక నా సజెషన్, అదేవిధంగా రిక్వెస్ట్ కూడా. మన అనుకున్న స్టూడెంట్స్కి ఒక సజెషన్ ఇస్తే మంచిది అనే ఉద్దేశంతోనే నేను దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. గతంలో కూడా ప్రతిసారి నేను చెప్తాను ఉన్నాను వీటి ఏ జోన్ నుంచి అప్లై చేసుకుంటే బెటర్ అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రూప్ డి జాబ్ అనేది లెవెల్ వన్ పొజిషన్ జాబ్. అంటే బేసిక్ మనకి పద్దెనిమిది వేల శాలరీ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎయిటీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి మనకి హెచ్ఆర్ఏ ఉంటుంది, హౌసింగ్ రెంట్ అలవెన్సెస్ అంటారు. అదేవిధంగా మనకి ఇంకొన్ని అలవెన్సెస్ ఉంటాయి, మెడికల్ అలవెన్సెస్, అదేవిధంగా ఇంకొన్ని కొన్ని మనకి వీటన్నిటిని కలిపి మనకి స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు మనకి ఈ pay scale, next pay స్కేల్లో మళ్ళీ శాలరీ పెరుగుతుంది, అది వదిలేద్దాం దాని గురించి. ఇంకోటి డిఏ ఉంటుంది మనకి, మళ్ళీ మెడికల్ అలవెన్సెస్ ఉంటాయి, అదేవిధంగా రన్నింగ్ టైం ఓవర్ టైం ఉంటే దానికి ఏమన్నా అమౌంట్ వస్తుంది. సో వీటన్నిటి కలిపి స్టార్టింగ్ మంత్ ఫస్ట్ మంత్లో మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ట్వంటీ సెవెన్ థౌసండ్ వరకు మనకి బై హ్యాండ్ క్యాష్ అందుతుంది. అది కూడా ఎన్పిఎస్ కట్ అయిన తర్వాత నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది ఒకటి వచ్చింది, దానికి కొంత అమౌంట్ కట్ అవుతుంది. యావరేజ్గా బేసిక్గా ఇంత అనేది అమౌంట్ క్యాష్ వస్తుంది.
సో ఇది ఎందుకు చెప్తున్నాను బేసిక్ పే అంటే అమౌంట్ శాలరీ అనేది లెవెల్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఏ జోన్ నుంచి అప్లై చేసుకుంటే అక్కడ అవసరాలకు తగ్గట్టు అక్కడ లివింగ్ కాస్ట్కి తగ్గట్టు కూడా ఉండాలి కాబట్టి నేను శాలరీ చెప్తున్నాను. సో దీనిపైన మీకు ఒక అవగాహన వచ్చింది కదా. నెక్స్ట్ ఇది కొద్దిగా పేమెంట్ తక్కువ ఉంటుంది. సో కాబట్టి దీనికి ఎక్కువ రిస్క్ చేయకుండా నా సజెషన్ ఏంటంటే శాలరీ తక్కువ కొద్దిగా, అంటే మరీ తక్కువ కాదు, అందరికి నేనే ఇన్ఫార్మ్ చేస్తా, ఏ ఏ జాబ్ లేకుండా ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక జాబ్ అయితే తెచ్చుకో అని చెప్తాను నేను స్టూడెంట్స్కి. ఎవరైతే నన్ను అడిగితే సార్ ఇది చిన్న జాబ్ అంట కదా, ఇది పెద్ద జాబ్ అంట కదా, దీనికి తక్కువ పోస్టులు ఉన్నాయంట, దీనికి ఎక్కువ పోస్టులు ఉన్నాయంట అంటే అవన్నీ కాదు, నీకు జాబ్ కావాలా నువ్వు చదువుకో, అది ఎంత శాలరీ అనేది ఏం చూడకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖాళీగా ఉండి ఏ పని చేయడం అనిపించే బదులు ఏదో ఒక పని చేస్తున్నావు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అనిపించుకోవడం బెటర్ కదా అంట. సో కాబట్టి శాలరీ తక్కువ అని చూడకండి. కాకపోతే నేను ఎందుకు ఇక్కడ ఇన్ఫార్మ్ చేస్తున్నానంటే మీకు కొద్దిగా అర్థం కావాలి అనేది. సో శాలరీ కొద్దిగా మనకి మిగతా వాటితో పోల్చుకుంటే ఏదైతే ఎన్టీపీసీఓ లేకపోతే ఏఎల్పిఓ గూడ్స్ మేనేజర్ ఇట్లాంటి వాటితో స్టేషన్ మేనేజర్ వీటితో పోల్చుకుంటే శాలరీ అనేది కొద్దిగా తక్కువ. సో ఇది ఒకటి ఆలోచించండి. అదేవిధంగా మీరు అమ్మాయిలు అయితే మీరు ఎక్కువ వాళ్ళ పేరెంట్స్ కానీ అదర్ సైడ్ పంపించడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. లేకపోతే తర్వాత మీకు మ్యారేజ్ సెటిల్ అయి ఉంటుంది కొంతమందికి, లేకపోతే మ్యారేజ్ చేసుకోవాలి, లోకల్ వాళ్ళనే చేసుకోవాలి, వాళ్ళ సజెషన్స్ వాళ్ళ కండిషన్స్ ఏముంటాయో అనేది మనకు తెలియదు. సో కాబట్టి ఇది ఒకటి చూసుకోండి మ్యారేజ్ అనేది. తర్వాత ఫ్యామిలీ, మెయిన్గా అబ్బాయిలు అయితే చూసుకోండి. ఒకవేళ మీరు జాబ్ ఎక్కడైతే మీరు తెచ్చుకోవాలనుకుంటున్నారో అక్కడికి మీరు ఫ్యామిలీని తీసుకెళ్తారా ఫ్యూచర్లో, ఒకవేళ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఉండగలుగుతారా, ఆ అది కూడా చూసుకోండి. సో అదేవిధంగా ట్రాన్స్ఫర్స్, నేను ఇప్పుడు జాబ్ తెచ్చేసుకుంటానే ఫ్యూచర్లో నాకు ట్రాన్స్ఫర్ అవుతుందిలే అనుకోండి అనుకో అనుకుంటారు చాలా మంది. సో ఇవన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే ట్రాన్స్ఫర్ ఇప్పుడున్న దాంట్లో అంత తొందరగా ఈజీగా అయ్యే అవకాశం లేదు. ఒకవేళ మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అయినా కూడా సేమ్ పొజిషన్లో దొరకడం లేదు, అంటే సేమ్ శాలరీ కూడా దొరకడం లేదు. సో ఇవన్నీ ఆలోచించుకోండి. శాలరీ అనేది, మ్యారేజ్ అనేది, ఫ్యామిలీ అనేది, ట్రాన్స్ఫర్స్ అనేవి. అదేవిధంగా ఒకవేళ మీ జెండర్ కూడా అమ్మాయిలు అయితే మ్యాక్సిమమ్ లోకల్లో అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. సో నా ఫస్ట్ సజెషన్ ఏంటంటే ఎస్సీఆర్, సౌత్ సెంట్రల్ రైల్వే. మీరు పోస్టులు సౌత్ సెంట్రల్ రైల్వేలో ఎన్ని ఉన్నా సరే మీరు ఇక్కడే ప్రిపేర్ అవ్వడం మంచిది. అన్ని మరీ తక్కువేం లేవు ఈసారి, మిగతా వాటితో పోల్చుకుంటే కొద్ది దరిదాపుల్లోనే ఉన్నాయి మంచి మంచి జోన్లతో పోల్చుకుంటే. సో కాబట్టి మీరు ఫస్ట్ ఆప్షన్ అది సౌత్ సెంట్రల్ రైల్వే. పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడమే బెటర్ అనే ఉద్దేశంతోనే మీకు నేను. Next second option. So కొంతమంది ట్రై చేయొచ్చు ఇతర వాటికి, ఇతర జోన్లకి. ఎందుకు ట్రై చేస్తారు ఇతర జోన్లకి? అరే నాకు ఆ జోన్లో కొన్ని ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఇక్కడికంటే ఒక రెండు మార్కులు తక్కువ వస్తే అక్కడ జాబ్ వస్తుందేమో, లేకపోతే అక్కడ నా కేటగిరీలో తక్కువ కాంపిటీషన్ ఉంటుందేమో అనుకున్న వాళ్ళు సెకండ్ చాయిస్గా ఎక్కడ ట్రై చేయొచ్చు మీరు అంటే పక్క స్టేట్లలో మాత్రం ట్రై చేయొచ్చు. పక్క స్టేట్లు అంటే ఏవి? సపోజ్కి తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఈ ఏదైతే మనకి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, లేకపోతే మెదక్, సంగారెడ్డి, ఇటువంటి వాళ్ళు మీరు మహారాష్ట్రకి అంటే ముంబై జోన్కి ట్రై చేయొచ్చు. లేదు ఇటు ఖమ్మము ఇటువంటి వాళ్ళు, ఖమ్మం కాకుండా మళ్ళీ పైన ఆదిలాబాద్, కరీంనగర్ ఇటువంటి వాళ్ళు ఛత్తీస్గఢ్ కూడా ట్రై చేయొచ్చు. శ్రీకాకుళము ఆ బార్డర్లో ఉన్న వాళ్ళు ఒరిస్సాకి కూడా ట్రై చేయొచ్చు. రాయలసీమ వాళ్ళు బెంగళూరు జోన్ కూడా ట్రై చేయొచ్చు. కానీ బెంగళూరు జోన్ అనేది లివింగ్ కాస్ట్ ఎక్కువ. నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్న సమస్యనే, చేసిన సమస్యనే అది, లివింగ్ కాస్ట్ ఎక్కువ. సో కాబట్టి అర్థం చేసుకోండి, మీకు హెచ్ఆర్ఏ మహా అయితే ఆరు వేలు వస్తే మీకు లివింగ్ కాస్ట్ అక్కడ ఉండడానికి మినిమం చిన్న రూమే, ఒక చిన్న ఫ్యామిలీ, ఒక కిచెన్, ఒక బెడ్రూమే పదిహేను వేలు ఉంటుంది.
అది ఒకటి చూసుకోండి. అండ్ తిరుపతి ఇటు సైడ్ ఉన్న వాళ్ళేమో చెన్నై జోన్కి ట్రై చేస్తే చేయొచ్చు. If any case నాకు అక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, అక్కడ నాకు కేటగిరీలో తక్కువ మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది అనుకుంటే పక్క రాష్ట్రాలలో పక్క రాష్ట్రాలలో ట్రై చేయొచ్చు. You can try. So first option ఏంటి? సౌత్ సెంట్రల్ రైల్వేకే ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ పక్క రాష్ట్రాల్లో ట్రై చేయొచ్చు. ఎవరు? ఆల్రెడీ ఇందాక చెప్పిన ఈ వాళ్ళు, ఎందుకంటే మీకు జర్నీ కూడా తక్కువగా ఉంటుంది, మీకు ఆ లాంగ్వేజ్ అంటే అక్కడ లాంగ్వేజ్ జాబ్కి ఎటువంటి లాంగ్వేజ్ అవసరం లేదు, కాకపోతే అక్కడ రిసైడ్ అవ్వడానికి, ఉండడానికి, ఫ్యామిలీతో ఉండడానికి కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, డిస్టెన్స్ కూడా తక్కువే ఉంటుంది కాబట్టి పక్క రాష్ట్రాలతో ట్రై చేయొచ్చు. కానీ నాకు ఈ పక్క రాష్ట్రాలతో ట్రై చేసే బదులు మన సికింద్రాబాద్ జోన్లోనే ఎక్కువ పోస్టులు ఉన్నాయి, లేకపోతే మన దగ్గర బెస్ట్ అనుకుంటే నువ్వు ఫస్ట్ ఆప్షన్కే వెళ్ళొచ్చు. నేను ఈ జోన్లో ఇన్ని పోస్టులు ఉన్నాయి ఇక్కడైతే చేయని కూడా చెప్పట్లేదు, ఎందుకంటే మీరు మిస్లీడ్ అవుతారని. పక్క పక్క దాంట్లో ఎక్కువ ఉన్నాయని చెప్తే మీరు అక్కడికి వెళ్ళిపోతారు. మళ్ళీ పక్క రాష్ట్రాలతో కూడా చేయొచ్చు, అది మీ సజెషన్ పైన. నాకు పక్క రాష్ట్రమైనా పర్లేదు, అక్కడ నాకు కొద్దిగా తక్కువ మార్కులతో జాబ్ వచ్చే అవకాశం ఉంది, లేకపోతే ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఎక్కువ అవకాశం కనబడుతుందంటే you can go. Okay, third, ఇక నాకు ఎంత దూరమైనా పర్లేదు, ఇప్పుడు నేను చాలా కఠినమైన స్థితిలో ఉన్నా, నాకు జాబ్ వస్తే చాలు అనుకుంటే ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఎక్కడికి ఎనీవేర్ నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి ఎగ్జామ్ రాసుకో. నేను అంటే నా గురించి ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను ఆల్రెడీ ఒకసారి ఒకటి రెండు సార్లు చెప్పాను. నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్గా చాలా టైం వేస్ట్ చేశాను. నేను గవర్నమెంట్ జాబ్స్,
కానీ ఒకానొక పరిస్థితిలో ఒక సిక్స్
మంత్స్లో నాకు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాల్సిన ఒక క్రిటికల్ కండిషన్ ఏర్పడింది. సో నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఆరు నెలల్లో ఎలాగైనా సరే గవర్నమెంట్ జాబ్ తెచ్చేసుకోవాలనుకున్నాను. దీంట్లో షార్ట్ వే ఏది ఉంటుందో చూసుకున్నాను. అంటే ఫస్ట్ నేను వెళ్ళడం వెళ్ళడమే ఐబీపీఎస్ సైడ్ వెళ్ళాను, మనకి ఏదైతే బ్యాంకింగ్ సెక్టార్ ఉంటుందో దాని వైపు వెళ్ళిపోయి ఇలాగ ఇలాగ అన్ని కంపారిజన్. ఎందుకంటే మనకి అప్పుడు ఫస్ట్ ఎంటర్ అవ్వగానే తొందరగా జాబ్ తెచ్చుకోవాలని ఉంటుంది, కానీ ఫ్యాక్ట్ వచ్చేసి కొన్ని రోజుల తర్వాత అర్థమవుతుంది. సో అప్పుడు ఈ నాగాలాండ్, అండమాన్ నికోబార్ దీవులలో పోస్టులు పడ్డాయి. అక్కడ ఉండేది తక్కువ పోస్టులే, పది పది పోస్టులు ఎన్నో ఉన్నాయి మిగతా వాటితో పోల్చుకుంటే. అరే మన ఇటు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనము ఇప్పుడు ఇప్పుడు ఫ్రెష్గా వచ్చాము, మనకు నాలెడ్జ్ లేదు, మిగతా వాళ్ళు ఒక పది పది సంవత్సరాల నుంచి మనకంటే ముందే ప్రిపేర్ అవుతున్నారు, ఇప్పుడు మనం ఈజీగా తెచ్చుకోవాలంటే నాకు అవే కనపడ్డాయి. ఎందుకు కనపడ్డాయి అంటే అక్కడ లోకల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంది. అంటే వేరే వేరే రాష్ట్రాల్లో లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, ఒరిస్సాలో అయితే ఒడియా వచ్చి ఉండాలి, మనకు రాదు. కాబట్టి ఈ నాగాలాండ్, అండమాన్ నికోబార్ ఏమైతే అంటే అక్కడ ఇంగ్లీష్ లోకల్ లాంగ్వేజ్ ప్రిఫరెన్స్, అంటే ఆ నాలెడ్జ్ పైన పట్టు ఉండాలి. సో కాబట్టి అని చెప్పేసి అక్కడ అప్లై చేసుకోవడానికి ప్రయత్నించాను. అంటే అప్లై కూడా చేశాము, కానీ వెళ్ళడానికి కూడా అంత డేర్ చేయలేకపోయాము, అంత దూరం డిస్టెన్స్ కూడా డేర్ చేయలేకపోయాము. సో అంటే ఎగ్జామ్ రాయడానికే మాకు అంత బాధ అనిపించింది. అంటే మీరు చూసుకోండి, ఫ్యూచర్లో ఎన్నోసార్లు అప్ అండ్ డౌన్ చేయాల్సి ఉంటుంది, రెంట్లు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు లోకల్లో వచ్చిందంటే ఇంత సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉంటూ, మీరు సికింద్రాబాద్ ఈ ఏరియాలో ఉంటూ, లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఉంటూ సౌత్ సెంట్రల్ రైల్వేలో మీ ఇంటికి ఒక్క మూడు నాలుగు గంటల్లో ప్రయాణమయ్యే దూరంలో ఎంత దూరంలో పడ్డా కానీ ఇంతకంటే అదృష్టం ఏది ఉండదు. సో నా సజెషన్ అది. So first you can go to Secunderabad జోన్కి apply చేసుకోండి. కొద్దిగా లేకపోతే ట్రై చేయొచ్చు పక్క రాష్ట్రాలకి, లేకపోతే నాకు ఇప్పుడు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వస్తే చాలు అనుకుంటే నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు. ఓకేనా?